Jeevana Samaram కథ. రచన గోపరాజు సూర్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పరశురామన్న స్ఫురద్రూపి, ఆజానుబాహుడు, గంభీర స్వభావి. చదివింది పెద్దగా లేకపోయినా లోకజ్ఞానం, వ్యవహార జ్ఞానం బాగా ఎరిగినవాడు. ఊరి మోతుబరులు, వ్యాపారవేత్తలు అందరితో స్నేహ సౌహార్ద సంబంధాలు కలిగి ఊర్లో మంచి పేరున్న పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఉన్న వ్యక్తి. అదే స్నేహ బలంతోనే ఊరిలో సహకార సంఘం నడిపే ఒక వ్యాపార సంస్థకు డైరెక్టర్గా మంచి స్థాయి ఉద్యోగమే చేస్తూ హుందాగానే జీవితం సాగిస్తున్నాడు. ఇంటి విషయానికొస్తే పరశురామన్న కుటుంబంలో తనకు చాలా ప్రేమపాత్రులైన పక్క ఊరిలో నివసించే విధవరాలైన అక్క బాలమ్మ కూతురు నాగమణిని 14 ఏళ్ల పిన్న వయస్సులోనే బాంధవ్యం దృష్టితో పెళ్లి చేసుకున్నాడు. తండ్రి లేని నాగమణి ఒంటరి తల్లి పెంపకంలో చదువు సంధ్య లేకుండా గారాబంగా పెరిగింది. చిన్న వయసులో కాపురానికి వెళ్ళిన నాగమణికి ఆమె అత్తగారు భద్రమ్మ వరుసకు అమ్మమ్మే అయినా అత్తగారి హోదాలో భద్రకాళిలా విరుచుకుపడుతూ పెట్టే ఆరళ్లకు తట్టుకోలేక పక్క ఊరు పుట్టింటికి తరచూ పలాయనం చిత్తగించేది. అది నచ్చని ఆమె భర్త పరశురామన్న తల్లి భద్రమ్మ చెప్పే చాడీలకు లొంగి పురుషాధిక్యత ప్రదర్శిస్తూ వాస్తవాలు ఎరుగక భార్యను చిన్నపిల్ల అని కూడా చూడకుండా హింసించేవాడు. అత్తవారింట్లో ఆ పసి వయసులో దుర్భర జీవనం, ఆరళ్ళు, హింసలు భరించలేక నాగమణి పుట్టింటికి వెళ్ళి తిరిగి కాపురానికి వెళ్ళనని మొండికేసింది. బలవంతాన తిట్టి కొట్టి కాపురానికి తీసుకెళ్తే మానసికంగా దెబ్బతిని కృంగిపోయిన ఆ పసి హృదయం మతి స్థిమితం తప్పి దేనికి, ఏ పనికి, ఎవ్వరికీ ఏ మాటకు స్పందించని స్థితికి బండపారిపోయి స్తబ్దుగా మారిపోయింది. ఆ పరిస్థితిలో ఉన్న భార్యను పుట్టింటిలో తోబుట్టువు అక్క దగ్గరకు చేర్చి చేతులు దులుపుకున్నాడు భర్త పరశురామన్న. ఏది ఏమైనా తల్లి బాలమ్మకు ఆ స్థితిలో ఉన్న కూతురు సంరక్షణ బాధ్యత తీసుకోక తప్పలేదు. అప్పటినుంచి కన్న కూతుర్ని కంటికి రెప్పలా కాసుకుంటూ కాపాడుకొస్తూనే ఉంది బాలమ్మ. ఆ స్థితిలోనే నాగమణి ఒక కొడుకును కన్నా ఆ బిడ్డ ఆ పిచ్చి తల్లి ఒడిలో బాలారిష్టాలు దాటి బ్రతికి బట్టకట్టలేకపోయాడు. ఆ కన్నతల్లికి ఆ మాత్రం భవిష్యత్తు భరోసా కూడా లేకుండా పోయింది. యవ్వనంలో ఉన్న పరశురామన్న ఇంటి పట్టున కట్టడి లేక చెడు తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు.
ఆడది తిరిగి చెడితే మగవాడు తిరక్క చెడతాడు అని నమ్మే ఇంట్లో వాళ్ళు ఆ చర్యలకు చూసి చూడనట్లు ఊరుకున్నారు. కొన్నాళ్లకు ఆ అలవాటు కాస్త వార వనితలను ఇంటికే తీసుకువచ్చి మేడ మీద తన గదిలో ఏకాంతంగా గడిపే స్థితికి దిగజారాడు. ఇంట్లో వాళ్ళు కూడా అతని అధికార దర్పం, దురుసుతనానికి భయపడుతూ ఏమీ ఎదురు చెప్పలేని పరిస్థితి. చెడు అలవాట్లకు బానిసైన పరశురామన్న ఉద్యోగ బాధ్యతల్లో అలసత్వం కారణంగా విధి నిర్వహణలో పట్టు కోల్పోయి బోర్డు మీటింగులో నిందారోపణలకు గురై మాట పట్టింపుతో రాజీనామా చేసి ఉద్యోగం చేజార్చుకున్నాడు. ఆ పైన మరి ఏం చేయాలన్న సమస్యతో బాధపడుతూ గడుపుతున్న సమయంలో కర్ణాటకలో కొత్తగా నిర్మించిన తుంగభద్ర డ్యాం దిగువన వ్యవసాయానికి వీలైన భూములు నీటి వసతితో కారు చౌకగా లభిస్తున్నాయని తెలుసుకుని పెట్టుబడి సొమ్ము కోసం స్థితిమంతురాలైన అక్క బాలమ్మనే ఆశ్రయించి ప్రాధేయపడ్డాడు. బాలమ్మ కూడా తమ్ముడి బాగుకోరి అభిమానంతో కాదనలేక అడిగిన సొమ్ము ఇచ్చి సాయం చేసి వాత్సల్యం చూపింది. ఆ సొమ్ముతోనే కర్ణాటకలో చౌకగా ఎన్నో ఎకరాల సాగు భూమిని కొని అక్కడి వారికి అప్పటి వరకు అనుభవం కాని ఆధునిక వ్యవసాయం చేసి లాభాలు గడించి మోతుబరి రైతుగా నిలిచాడు. గడించిన సొమ్మును సన్నకారు రైతులకు వ్యవసాయ పెట్టుబడులకు వడ్డీలకు తిప్పి మరింతగా ధనాన్ని పెంపు చేస్తూ వచ్చాడు. తను ఉంటున్న చోట తన ఒంటరి జీవితంలో తనకు వంట వార్పు చూసేందుకై ఏ బాదరబందీ లేని అంజనమ్మ అనే ఒక మధ్య వయస్సు స్త్రీని చేరదీసి ఇంట్లోనే ఉంచుకొని ఆమెను లోబరుచుకొని సహజీవనం చేయడం మొదలుపెట్టాడు. వయసు మీరుతున్న కొద్దీ పరశురామన్నకు తనకంటూ ఒక సొంత వారసుడు కావాలనే కోరిక బలంగా ఏర్పడసాగింది. ఆ సంకల్పంతోనే అంజనమ్మ ద్వారానే ఒక కొడుకును కనడంలో సఫలీకృతుడయ్యాడు. కోరిక కొద్దీ పుట్టిన కొడుకును కోటి ఆశలతో భాస్కర్ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా మురిపంగా పెంచుకోసాగాడు. కుర్రాడికి 4 ఏళ్లు వచ్చేసరికి తాను పొలాలు కొన్న చోట పరిస్థితులు మారి భూముల ధరలకు దశ తిరిగి అమాంతం రెక్కలొచ్చి ఇబ్బడి ముబ్బడిగా ధరలు పెరగడంతో వాటిని అమ్మేసి ప్రవాసం వదిలి కొడుకుతో పాటుగా మంచి ఉచ్చస్థితిలో స్వదేశం, సొంత ఊరుకు, సొంత గూటికి తిరిగి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు.
ప్రవాసం వదిలే ముందే కన్న కొడుకు భాస్కర్కు భవిష్యత్తులో ఎలాంటి కించపడే దుస్థితి రాకూడదనే దూరాలోచనతో తాను చేరదీసి సహజీవనం చేసిన కొడుకు తల్లి అంజనమ్మకు అక్కడే ఆమె స్వస్థలంలోనే ఇల్లు జీవనోపాధి కల్పించి తెగదెంపులు చేసుకుని కేవలం కొడుకుతోనే స్వదేశం స్వజనం మధ్యకు సొంతూరుకు స్థితిమంతుడై తిరిగి చేరుకున్నాడు. పరశురామన్న ఆ భాస్కర్ను తల్లి లేని కుమారుడుగానే సంఘంలో చలామణి చేస్తూ పెంచసాగాడు. అయినా నిజం నిప్పులాంటిదని ఏనాటికైనా భాస్కర్ తనకు అక్రమ సంతానమని తెలిసినప్పుడు తన కొడుకును ఆ మచ్చ నుండి కాపాడగలిగేది ఎప్పటికైనా తను సమకూర్చగలిగే ఆస్తి సంపద దన్నే అని నమ్మి తన సొమ్మును వడ్డీ వ్యాపారంలో వృద్ధి చేయడం మొదలుపెట్టాడు. కాలం గడుస్తోంది. భాస్కర్ చురుగ్గానే పెరుగుతున్నాడు తండ్రి సంరక్షణలో. కొంతకాలానికి పొరుగు జిల్లాలో ఉండే పరశురామన్న చెల్లెలు సావిత్రమ్మ విధివశాన భర్త గుండెపోటుతో మరణించడంతో ఇంటి పెద్ద సంపాదించే ఆదరువును కోల్పోయి నిస్సహాయంగా నలుగురు ఆడపిల్లలతో సహా పుట్టింటికి చేరింది. వారిని ఆప్యాయంగా అక్కున చేర్చుకుని ప్రేమగా రక్షణ బాధ్యత తీసుకుని సొంత కుటుంబంగా భావించి వారి ఆలనా పాలన మంచి చెడ్డలు అభిమానంగా చూడడం సాగించాడు పరశురామన్న. అన్న నీడన ఇంటి పట్టు బాధ్యతలను తీసుకుని నిశ్చింతగా జీవనం గడపసాగింది సావిత్రమ్మ. చెల్లెలి మీది అనుబంధంతో ఏడొచ్చిన మేనకోడళ్లు ఒక్కొక్కళ్లకు పెళ్లి సంబంధాలు వెదికి ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా బాధ్యతలు నెరవేరుస్తూ వచ్చాడు పరశురామన్న. చివరి పిల్ల వరలక్ష్మి తన కొడుకు భాస్కర్కు వయసు రీత్యా ఈడు జోడు కావడంతో అత్యవసర పరిస్థితిలో సంబంధం కలుపుకోవచ్చన్న భావన పరశురామన్నకు మనస్సులో లేకపోలేదు. కానీ అన్నకు సక్రమ సంతానం కాదన్న తలంపుతో సావిత్రమ్మకు భాస్కర్ పట్ల ఏవగింపు, మనస్సులో ఈసడింపు ఎంత ఉన్నా ఏష్యభావం బహిరంగంగా ప్రకటించే ధైర్యం అవకాశం లేకపోవడంతో మిన్నకుండిపోయింది. తీరా భాస్కర్కు యుక్త వయసు వచ్చేసరికి లేటు వయసు సంతానం కావడంతో పరశురామన్నకు వృద్ధాప్యం సమీపించింది. వ్యవహారాలు చక్కబెట్టే ఓపిక సన్నగిలింది. ఒకటి రెండు సార్లు భాస్కర్కు వరలక్ష్మినివ్వడం విషయమై చెల్లెలితో సంప్రదించినా ఏదో ఒక ఉద్యోగంలో చేరి స్థిరపడని అంటూ నానుస్తూ వచ్చిందే కానీ సానుకూలంగా స్పందించలేదు. పైగా తన పెద్ద కూతుళ్ల సంబంధీకుల ద్వారా తగిన వరుల కోసం లోపాయికారిగా వాకబు చేస్తూనే ఉంది.
రోజులు గడుస్తున్న కొద్దీ పరిస్థితులు మారి వృద్ధాప్యం కారణంగా పరశురామన్నకు జీవన అవసరాలకై చెల్లెలు సావిత్రమ్మపైనే ఆధారపడక తప్పని దుస్థితి. కొడుకు భవిష్యత్తును గురించిన బెంగ, వ్యాకులత ఆయనను ఆ ముసలితనంలో కృంగదీశాయి. ఆరోగ్యం క్షీణించసాగింది. అంతుబట్టని కామెర్ల వ్యాధి ముదిరి లొంగక పరశురామన్నను ఈ లోకానికి, కొడుకుకు దూరం చేసింది. చివరకు ఆయన Jeevana Samaram అలా కొడుకు స్థిరపడ్డం చూడకుండానే విషాదంగా ముగిసింది. అంతిమంగా భాస్కర్కు తండ్రి కూడబెట్టిన స్థిరాచర ఆస్తులే కొండంత అండగా నిలిచాయి. అన్న పోవడంతో సావిత్రమ్మ కూడా కూతుళ్ల పంచకు తన దారి తాను చూసుకుంది. ఆ పైన భవిష్యత్తులో సమాజంలో ఏ తోడు లేని ఒంటరి జీవితంలో భాస్కర్ సాగించిన బ్రతుకు పోరాట చిత్రణ మరో కథగా మరోసారి వివరంగా సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.